అవినీతిని సహేతుకమంటావా? అసలు పాపభీతే లేదంటావా? వాడు వేరు, నువ్వు వేరు, నేను వేరంటావా? అంతరాలు సృష్టిస్తున్న ఈ నువ్వు నువ్వు కాదంటావా? మకిల పట్టిన ఈ మనస్సు అసలు లేనే లేదంటావా? రోజులు లెక్క పెట్టుకునే మనకే ఎంత బిరుసుంటే మన లెక్కలు తేల్చే ఆ ప్రకృతికి ఎన్ని తెలుసుండాలి? ఎవడు రాజు, ఎవడు బంటు, ఎవడు కార్మికుడు, ఎవడు కర్షకుడు? కాలమే తరుముకొస్తే, యమరాజు నీ పక్కన నిలిస్తే భయం కబళిస్తుంది, బంధం ఆక్రమిస్తుంది. మరుక్షణం ఈ శరీరం భూమి పాలు, ఆలోచనలు ఆకాశం పాలు, పాపాలు అగ్నిపాలు, రక్తం నీటిపాలు, ప్రాణం అపానం వ్యానం ఉదానం సమానం అన్నీయు వాయువు పాలు. సంపాదించిన గౌరవ మర్యాదలు బూడిద పాలు, సంపదంతయు పరుల పాలు, వ్యక్తి పాపాల పాలు. సమయానికి కాలం కాటేస్తుంది, తన పని తాను చేసేస్తుంది. ప్రతి ప్రకృతి నిర్దాక్షిణ్యంగా ఈ శరీరాన్ని తినేస్తుంది. ఎవరికి చెప్పుకోవాలప్పుడు? ఇప్పుడు.